Welcome to Ankam news. Nizamabad జిల్లాలో పట్టణ గ్రంథాలయ నూతన భవనం పాత డీఈఓ కార్యాలయ సమీపంలోని ఖాళీ స్థలాన్ని గ్రంథాలయం చైర్మన్ అంతరెడ్డి రాజిరెడ్డితో కలిసి టీపీసీసీ అధ్యక్షులు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ పరిశీలించారు. అనంతరం స్థానిక నాయకులతో కలిసి గ్రంథాలయంలో యువతి యువకులతో ముచ్చటించారు. టీపీసీసీ జనరల్ సెక్రటరీ రామ్ భూపాల్, యువజన కాంగ్రెస్ అధ్యక్షులు విపుల్ గౌడ్, మాజీ market committee chairman Nagesh Reddy, senior నాయకులు శేఖర్ గౌడ్, రత్నాకర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం నిజామాబాద్ జిల్లా ఆటోనగర్లోని 31వ డివిజన్ కార్పొరేటర్గా అవకాశం ఇస్తే మహ్మద్ షఫియోద్దీన్ గట్టి పోటీలో ఉంటానని అంకం ఛానల్ ప్రతినిధితో తెలిపారు. కాలనీలో ఏ సమస్య వచ్చినా ముందుండి పనులు చేయిస్తామని, కాలనీలో 30 లక్షలతో 4 రోడ్ల పనులు, డ్రైనేజీలు, విద్యుత్ లైట్లు, వర్షం సైతం లెక్క చేయకుండా నిల్వ ఉన్న కాలనీలు పరిశీలించారు. అండర్ డ్రైనేజీ క్లీనింగ్ పనులు, 300 మందికి రేషన్ ఉచిత సేవ కార్యక్రమాలు చేయించామని, తమ అభివృద్ధి పనులే గెలిపిస్తాయన్నారు. కాలనీలో నిరుపేద కుటుంబాలకు 500 గృహాలకు 600 దరఖాస్తులు వచ్చాయన్నారు. ప్రజాపాలన ఇంటింటి సర్వే క్లీన్ అండ్ గ్రీన్లో చురుకుగా పనులు చేయించిన మహమ్మద్ షఫియోద్దీన్ను గతంలో కాలనీ వాసులు శాల్వాతో ఎన్నోసార్లు సన్మానించారు. కాంగ్రెస్ పార్టీ నుండి ఎంపీ, ఎమ్మెల్యే, కార్పొరేటర్ ఎన్నికల్లో ఇంటింటి ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మంత్రి షబ్బీర్ అలీ, టీపీసీసీ అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్, తాహెర్ బిన్ కేశ వేణుల సహకారంతో గట్టి పోటీలో ఉంటామన్నారు.
सर, मेरा नाम मोहम्मद शफीउद्दीन है। मैं division number 31 Congress contested corporator भी था और अब इंचार्ज भी हूँ। और दूसरी बात क्या है बोलते साहब, हमारा कांग्रेस हुकूमत आने के बाद हम लोगों को बहुत बड़ी सहूलत मिली। महल्ले में हम लोगों को काम के लिए कोई पीछे नहीं हो रहे। हमारा जो काम हो रहा, काम हो रहा। अब ये सीसी रोड है साहब ये हमारे एरिया में, तो अब मैं शब्बीर अली साहब को मैं को फ़ोन करा और एक आध बार लेटर दिया तो उन लोग क्या सैंक्शन कराए। चार चार रोड भी सीसी रोड की हो गए, सीसी रोड डाले अभी। अभी और 1 करोड़ का काम होने वाले हैं। नूडा में 25 लाख का सैंक्शन भी आया सब, वो भी इंशाल्लाह मैं जल्द से जल्द 25 लाख का काम भी कराऊंगा। वो तैयबा मस्जिद के पास रोड पूरा ख़राब है सब, वहाँ का भी काम होने वाला है वही 25 लाख में, वो भी काम कराऊंगा। और राशन कार्ड का मसला है, कांग्रेस हुकूमत आए जब से राशन कार्ड का सब मैं मेरे वार्ड में 31 डिवीज़न में 300 कार्ड में बना के दिया था मेरे हाथों से, बिना एक रुपया लिए किसी से। और दूसरी बात क्या है सब, और इंदिरा इल्लू क्या।
నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam news channel.